i mm -hmm. వేధింపుల కేసులో అరెస్ట్ అయిన ప్రముఖ కోరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కు ఊహించని షాక్ తగిలింది పోక్సో కేసు నమోదు కావడంతో జానీ మాస్టర్ కు ప్రకటించిన నేషనల్ ఫిల్మ్ అవార్డును కమిటీ రద్దు చేసింది రెండు వేల ఇరవై రెండు సంవత్సరానికి గాను తమిళ స్టార్ హీరో ధనుష్ నటించిన తెలుగు సినిమాకు బెస్ట్ కొరియోగ్రాఫర్ గా జానీ మాస్టర్ కు నేషనల్ అవార్డు భరించిన సంగతి మనందరికీ తెలిసిందే కాగా అక్టోబర్ ఎనిమిదిన ఢిల్లీలో ఈ అవార్డు ఫంక్షన్ జరుగుతుంది అయితే డ్రీమ్ ఖైదీగా చెంచ గూడ జైల్లో ఉన్న జానీ మాస్టర్ నేషనల్ అవార్డు అందుకునేందుకు అనుమతి కోరగా రంగారెడ్డి జిల్లా కోర్టు షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది అక్టోబర్ ఆరవ తేదీ నుంచి అక్టోబర్ పది వరకు జానీ మాస్టర్ కు కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ గురువారం తీర్పు ఇచ్చింది దీంతో అవార్డు ఫంక్షన్కు హాజరయ్యేందుకు జానీ మాస్టర్ సిద్ధమవుతున్న తరుణంలో నేషనల్ ఫిల్మ్ అవార్డు కమిటీ ఊహించని ట్విస్ట్ ఇచ్చింది తనపై జానీ మాస్టర్ పరిమాలు లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఆయన దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న యువతి సెప్టెంబర్ పదిహేనున హైదరాబాద్లోని నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది యువతి ఫిర్యాదుతో పోలీసులు జానీ మాస్టర్ మీద పలు సెక్షన్లతో కేసు నమోదు చేశారు అయితే జానీ మాస్టర్ మొదటిసారి అత్యాచారానికి పాల్పడినట్లు బాధితురాలు మైనర్ కావడంతో పలు సెక్షన్లతో పాటు ఫోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు పోలీసులు కేసు నమోదు అయినప్పటి నుంచి పరారీలో ఉన్న జానీ మాస్టర్ కోసం పోలీసులు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల్లోనూ ముమ్మరంగా గాలించారు అయితే గోవాలో తలదాచుకుంటున్నట్లు పోలీసులకు సమాచారం రావడంతో అక్కడికి వెళ్లిన సైరాబాద్ పోలీసులు జానీ మాస్టర్ ను అరెస్ట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చారు సెప్టెంబర్ ఇరవైన జానీ మాస్టర్ ను ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు ఈ కేసులో పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన కోర్టు దీంతో జానీ మాస్టర్ను నేరుగా చంచనగూడ జైలుకు తరలించారు అనంతరం జానీ మాస్టర్ను విచారించేందుకు పోలీసులకు నాలుగు రోజుల కస్టడీకి కోర్టు అనుమతించడంతో తనదైన శైలిలో విచారణ జరిపి కాగా ఈ కస్టడీలో కీలక విజయ రిపీట్ కాగా ఈ కస్టడీలో కీలక విషయాలు వెల్లడించారు జానీ మాస్టర్ ఆ బాధిత యువతే తనను వేధించిందని కస్టడీలో ఆసక్తికరమైన విషయాలను జానీ మాస్టర్ వెల్లడించినట్లు సమాచారం స్వయంగా ఆ అమ్మాయి వచ్చి తనను తానుగా పరిచయం చేసుకుందని ఆ తర్వాత తనను పెళ్లి చేసుకోవాలని తనను ఇబ్బంది పెట్టిందని చెప్పినట్లు సమాచారం వీళ్ళ పంచాయతీ డైరెక్టర్ సుకుమార్ దగ్గర కూడా వెళ్ళిందని ఆయన చెప్పినా కూడా ఆ అమ్మాయి వినలేదంటూ విస్తుపోయే విషయాలు వెల్లడించినట్లు తెలుస్తుంది ఇంతకీ అసలు నిజంగా అక్కడ జరిగిందేమిటి ఇప్పుడు అంతు చెక్కని విషయం ఇవన్నీ ఎలా ఉన్నా మొత్తానికి జానీ మాస్టర్ను నేషనల్ అవార్డు ప్రకటించిన కొద్ది రోజులకే ఈ వ్యవహారం బయటికి రావడం ఈ ప్రతిష్టాత్మక అవార్డు కోసం కోర్టు బెయిల్ ఇచ్చినప్పటికీ ఆ అవార్డును కమిటీ రద్దు చేయటం